Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం మరొకసారి మిమ్మల్ని కలుసుకునే తరుణం ప్రభు ఇచ్చినందుకు ప్రభువుని బట్టి ఎంతో సంతోషిస్తూ స్తుతిస్తున్నా. ఉదయకాలం మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. మన పరిస్థితి ఎప్పుడూ ఒకలాగే ఉంటుందా ప్రశ్న. మనం ఎప్పుడు ఇలాగే ఉండిపోతామా? మనం ఎప్పుడు ఇలాగే జీవిస్తామా? ఈ అనారోగ్యంతో ఇలాగే ఉండిపోతామా? లేదా ఈ అప్పులతో ఇలాగే ఉండిపోతామా? లేదా ఈ ఉద్యోగంలో ప్రమోషన్ లేకుండా ఇలాగే ఉండిపోతామా? లేదా ఈ కష్టాల్లో ఇలాగే ఉండిపోతామా అని అనుభవం నీకు వచ్చినప్పుడు అలాగే దేవుడు ఉండనివ్వడు. అలాగే ఉండటానికి అవకాశాలు ఇవ్వనివ్వడు. ఎప్పుడు పరిస్థితి అలా ఉండదు. పరిస్థితి మారే సమయం ఒకటి వస్తుంది. నీ పరిస్థితి మారే టైం ఒకటి అంటూ ఒకటి వస్తుంది. ఆ టైం కోసం నువ్వు కనిపెట్టాలి. ఎప్పుడు, ఎలాగా, ఎక్కడ చెప్పలేము. ఎప్పుడు, ఎక్కడ, ఎలాగ నీ పరిస్థితి మారుతుందో తెలియదు. గమనించాలి ప్రియులారా. ఎప్పుడు ఎలా మారుతుందో మనకు తెలియదు. ఎప్పుడు ఏ రకంగా దేవుడు మారుస్తాడో కూడా మనకు తెలియదు. కానీ పరిస్థితి మారిపోతుంది, అలా ఉండదు. సౌలు ఇశ్రాయేల్ లేదా యూదుల్ని హింసిస్తూ నాశనం చేస్తూ చంపేస్తున్నాడు. వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు, యూదులందరూ ప్రార్థన చేస్తున్నారు, అయ్యా ఈ దుర్మార్గుడు ఇలా ఉండిపోయాడు, చంపేస్తున్నాడు, నాశనం చేసేస్తున్నాడు. అందరూ ప్రార్థన చేస్తున్నారు. ఈ ప్రార్థన చేసినప్పుడు దేవుడు కలగజేసుకున్నాడు. కలగజేసుకొని సౌలు మొత్తినప్పుడు సౌలు అద్భుతంగా మారిపోయాడు, పౌలు అయిపోయాడు. సౌలు పరిస్థితి మారిపోయింది, మార్చాడు దేవుడు. ప్రియులారా గమనించాలి. కిరాతకుడు, దుర్మార్గుడు, క్రైస్తవుని హింసించాడు, చంపేశాడు. అంత దుర్మార్గుడు పరిస్థితి మార్చగలిగిన ప్రభు నీ కుటుంబంలో ఉన్నవారిని, నీ ఇంట్లో ఉన్నవారిని ఎందుకు మార్చడు? నీ ఇంట్లో వాళ్ళు నీ మీద తిరగబడినప్పుడు, నీకు విరోధంగా మాట్లాడుతున్నప్పుడు, నీ మీద గొడవకు వస్తున్నప్పుడు, లేదా బయట వాళ్ళు గొడవకు వస్తున్నప్పుడు దేవుడు ఎందుకు పరిస్థితి మార్చడు, మార్చగలడు? అంత కిరాతకుడైన సౌలుని మార్చిన దేవుడు నీ మీద ఉన్న శత్రువులను ఎందుకు మార్చడు? మారుస్తాడు. శత్రువులు మిత్రులుగా చేసేది ప్రభు మన యేసయ్య అన్న సంగతి మనం మర్చిపోకూడదు. పరిస్థితి మారుతుంది. ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కానీ మారిపోద్ది. సౌలు పరిస్థితి మారిపోయింది. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 21లో చూస్తే ఆ ప్రజలందరూ అనుకుంటున్నారు, యెహోవా నామాన్ని బట్టి, యేసు నామాన్ని బట్టి, దేవుడు నామాన్ని బట్టి క్రైస్తవుని హింసించి నాశనం చేసేది ఇతడేనా కాదా అనుకుంటున్నారు. ఇతడా కాదా అంత అనుమానం వచ్చేసింది. అంటే పరిస్థితి ఎప్పుడైతే మారిపోయిందో జనాలకు అనుమానం వచ్చేసింది, ఇతడేనా?
అపోస్తలుల కార్యాలు 9:21లో చూస్తే, యేసు కోసం ప్రజల్ని హింసించి బాధపెట్టి నాశనం చేసింది ఇతడేనా అక్కడ అనుమానం వచ్చింది వాళ్ళకి. ఇలా గమనించాలి, మన జీవితాల్లో పరిస్థితి ఎప్పుడూ ఒకలా ఉండదండి. అలా ఉండనివ్వడు ప్రభు, పరిస్థితి మారుస్తాడు. ఆ పరిస్థితి మారే టైం ఒకటి వస్తుంది. కంగారు పడొద్దు, తొందరపడొద్దు. గొర్రెల కాపరిగా ఉన్న దావీదు పరిస్థితి దేవుడు మార్చలేదా? రాజుగా చేయలేదా? పరిస్థితి మారుతుంది. ఎన్నో సంవత్సరాలు పిల్లలైన అబ్రహాం పరిస్థితి మార్చలేదా? విశ్వాసులకే తండ్రిని చేసేసాడు ఏకంగా ఆయన. గమనించాలి ప్రియులారా, మన పరిస్థితి మారే సమయం ఒకటి వస్తుంది. కంగారు పడొద్దు, తొందరపడొద్దు. నేను ఎప్పుడు ఇలాగే ఉండిపోతానా? నా జీవితం ఇలాగే ఉండిపోద్దా? నేను ఇంకా ఎదుగులేదా? ఎదుగు బొదుగులేదా నా జీవితానికి? నేను ఇంతేనా? కష్టాల పాలైపోతానా? ఎప్పుడు నా జీవితంలో ఎదుగుంటుందని ఒకడు అనుకుంటే ఉదయకాలం నీ పరిస్థితి మారే సమయం వస్తుంది. తొందరపడద్దు, నీ పరిస్థితి మారే సమయం వస్తుంది. యబ్బోకు రేవు దగ్గర యాకోబు పరిస్థితి మారిపోయింది. మోసగాడు, దుర్మార్గుడు. కానీ అలా ఉండనివ్వలేదు దేవుడు. యాకోబుని ఇశ్రాయేలుగా మార్చేశాడు, మంచోడుగా చేసేసాడు. యాకోబుని ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. పరిస్థితి మారిపోయింది. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎవరైనా సరే, నా పరిస్థితి ఎలాగే ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు చూసినా ఈ అప్పులు తీరట్లేదు, ఎన్ని సంవత్సరాలు చూసినా ఈ బాధలు పోవట్లేదు, ఎన్ని సంవత్సరాలు చూసినా ఈ రోగం తగ్గట్లేదు, ఎన్ని సంవత్సరాలు చూసినా నాకు ఎవరో మిత్రులుగా కనబట్టలు, అందరూ శత్రులుగానే అయిపోయారు అని ఒకవేళ నువ్వు అనుకుంటే ఉదయకాలం దేవుని మాట వింటున్నా ప్రియ దేవుని బిడ్డ, నీ పక్షంగా యేసయ్య ఉన్నాడు, సహాయం చేస్తాడు. నీ పరిస్థితి మారే సమయం వస్తుంది. తొందరపడొద్దు, కంగారు పడొద్దు, ఎదురు చూడు. ఎంతోమంది జీవితాలు మార్చిన ప్రభు, ఎంతోమందిని ఆదరించిన ప్రభు, ఎంతోమందిని ఓదార్చిన ప్రభు నిన్నెందుకు మార్చడు? నీ పరిస్థితి మారే సమయం వస్తుంది. అప్పుడు దాకా ఓపికతో కనిపెట్టు. ఖచ్చితంగా విజయం సాధిస్తావు. ఖచ్చితంగా ఒకరోజు నువ్వే సంతోషిస్తావు. నీ పరిస్థితి మారి సౌలు లాంటి కిరాతకుడిని దేవుడు మార్చగలిగినప్పుడు నీ ఇంట్లో వాళ్ళు ఎందుకు మారరు? నీకు విరోధంగా ఉన్న వాళ్ళు ఎందుకు మారరు? నీ చుట్టుపక్కల ఉన్న శత్రువులు ఎందుకు మారరు? నువ్వు ప్రార్థన చేయంతే. ఆనాడు యూదులందరూ కలిసి ప్రార్థన చేశారు, క్రైస్తవులందరూ కలిసి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన దేవుడి దగ్గర చేరింది. సౌలుని పౌలుగా మార్చేశాడు. ప్రార్థన అన్ని రకాలుగా పరిస్థితులు మార్చేస్తుంది. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, సరి చేసుకో. నీ పరిస్థితి మారే సమయం వస్తుంది, ఎదురు చూడు. అటువంటి నిరీక్షణ కలిగి ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడే నీకు సహాయం చేయను గాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry. ప్రియులారా, ఈరోజు సాయంత్రం మల్లయ్యపేట అంబేద్కర్ బొమ్మ దగ్గర జరిగే మీటింగ్ని వస్తున్నాను. అవకాశం ఉంటే మీరు రండి, వాక్యం వినండి. దేవుడిని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Rajahmundry, Mallayyapeta. God bless you.